ఇవ్వాలి. చంద్రబాబు నాయుడు ప్రకటించిన వాటికి ఇవ్వాలి. రిటైర్మెంట్ వయసు అరవై రెండు సంవత్సరాలకు పెంచిన జీవోను ఇవ్వాలి. రిటైర్మెంట్ వయసు అలవెన్సులను ఇవ్వాలి. పెండింగ్లో ఉన్న లెప్రసీలను పెంచాలి. వేతనాలను పెంచాలి. వేతనాలను ఎన్నికల్లో ఇచ్చిన లెప్రసీ అలవెన్సులను లెప్రసీ అలవెన్సులను
రిటైర్మెంట్ బెనిఫిట్స్ అసెంబ్లీలో కార్యకర్తలకు గ్రాట్యుటీ జీవోలు ఆశా కార్యకర్తలకు సమాన పనికే సమాన వేతనం.
అందరికీ నమస్కారం. A P ASHA workers union Kadapa జిల్లా సమితి ఇచ్చిన పిలుపులో భాగంగా కడప కలెక్టర్ కార్యాలయం వద్ద ఈ ధర్నా కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతూ ఉంది. గత అసెంబ్లీ బడ్జెట్ సమావేశాల్లో ముఖ్యమంత్రి గారు మహిళా దినోత్సవం సందర్భంగా ఆశా కార్యకర్తలకు గ్రాడ్యుటీ లక్ష యాభై వేల రూపాయలు, రిటైర్మెంట్ వయసు అరవై నుండి అరవై రెండు సంవత్సరములకు పెంపు, నూట ఎనభై రోజుల ప్రకారం రెండు కాన్పులకు వేతనముతో కూడిన మెటర్నిటీ సెలవులు ఇస్తున్నట్లు ప్రకటించడం జరిగింది. ప్రకటించి మూడు నెలలు గడిచిపోయినప్పటికీ కూడా ఇంతవరకు దానికి సంబంధించినటువంటి జీవోను జారీ చేయలేదు. ఆ జీవో జారీ చేయకపోవడంతో ఆశా కార్యకర్తలు ఏప్రిల్ నెలలో రిటైర్మెంట్ అయినటువంటి వాళ్ళు ఇప్పుడు మే నెలలో రిటైర్మెంట్ కావాల్సి ఉన్నటువంటి వాళ్లకు తీవ్రమైనటువంటి అన్యాయం జరుగుతూ ఉంది. రిటైర్మెంట్ వయసు పెంచుతున్నట్లు గ్రాడ్యుటీకి సంబంధించినటువంటి లక్ష యాభై వేలకు సంబంధించి జీవో జారీ చేయకపోవడంతో అధికారులేమో మాకు జీవో రాలేదు, మీరు రిటైర్మెంట్ కావాల్సిందే అని చెప్పేసి అని బలవంత పెట్టి వాళ్ళను బయటికి పంపిస్తూ ఉన్నారు. ఇది సరైనటువంటి విధానం కాదు. ప్రభుత్వం ప్రకటించిన తర్వాత వాటికి జీవోలు ఇవ్వాలనేది కూడా నేర్చుకోవాలి. అటువంటిది కాకుండా జీవోలు ఇవ్వకపోవడంతో తీవ్రమైనటువంటి నష్టం ఆశా కార్యకర్తలకు జరుగుతూ ఉంది. అలాగే లెప్రసీ అమౌంట్ ఐదు సంవత్సరాలుగా ప్రతి సంవత్సరం రెండు సర్వేలు చేస్తారు ఆశా కార్యకర్తలు. కానీ ఐదు సంవత్సరాలుగా ఇవ్వవలసినటువంటి లెప్రసీ అలవెన్సులు ఇంతవరకు ఇవ్వకపోవడం చాలా దుర్మార్గం. ఈ మధ్యకాలంలో కమిషనర్ ఆఫీసులో అడిగినప్పుడు అంతా లెప్రసీ అమౌంట్ మొత్తం మేము విడుదల చేశాము, మీ డిఎంఎన్హెచ్ఓ కార్యాలయాలకు వచ్చింది అని చెప్పేసి అని అక్కడ అడిగితే అక్కడ చెప్తారు, ఇక్కడ అడిగితే ఇంకా రాలేదు అని చెప్పేసి అని ఇక్కడ చెప్తారు. పోయిన మాసంలో లెప్రసీ అలవెన్సులకు సంబంధించి ప్రతి జిల్లాలో రెండు సంవత్సరాలకు సంబంధించిన అలవెన్సు రెండు వేల వంద రూపాయలు రిలీజ్ చేశారు, అన్ని జిల్లాల్లో ఇచ్చారు. కానీ కడప జిల్లాలో మాత్రం ఇవ్వలే. ఏమి ఎందుకు ఇవ్వలేదు అని చెప్పేసి అని డిఎంఎన్హెచ్ఓ గారిని అడిగితే లెప్రసీ అధికారులను డిఎంఎన్హెచ్ఓ గారు పిలిపించుకొని ఆయన అడిగినటువంటి తీరులో ఆ లెప్రసీ అమౌంట్ వచ్చింది, కానీ దాన్ని తిరిగి మేము ప్రభుత్వానికి వెనక్కి పంపామని చెప్పేసి అని అధికారులు నిస్సిగ్గుగా నిస్సిగ్గుగా చెప్తా ఉన్నా కానీ డిఎంఎన్హెచ్ఓ గారు ఏమాత్రం కూడా నిమ్మకు నీరెత్తినట్లు ఉండడం అనేది సరైనటువంటిది కాదు. కష్టపడి పనిచేశారు ఆశా కార్యకర్తలు, వాళ్ళ కుటుంబ సభ్యులను తీసుకొని పోయి కూడా పనిచేశారు. ఆ లెప్రసీ అమౌంట్ రాకపోవడం అనేది చాలా దుర్మార్గం. అది వచ్చిందా, వచ్చింటే కనుక మీరు దోచుకున్నారా అని చెప్పేసి అని ఏఐటీయూసీగా ప్రశ్నిస్తా ఉన్నాం. రాకపోతే రిటర్న్ పంపినటువంటిది తక్షణం తెప్పించి ఆశా కార్యకర్తలకు ఇవ్వాలని చెప్పేసి అని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఒకవేళ లెప్రసీ అమౌంట్ కానీ తిరిగి ఇవ్వకపోతే కమిషనర్ కార్యాలయాన్ని ముట్టడిస్తాం, డిఎంఎన్హెచ్ఓ కార్యాలయాన్ని ముట్టడిస్తాం. అన్ని ప్రాథమిక ఆరోగ్య కేంద్రాల్లో, అన్ని సెంటర్లలో ఆశా కార్యకర్తలు ముట్టడి చేసి అధికారులను దిగ్బంధనం చేస్తామని చెప్పేసి అని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఈ మహానాడు సందర్భంగా ఈ ధర్నా కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాం. చంద్రబాబు నాయుడు ఎన్నికల్లో తిరిగేటప్పుడు ఏ అయితే వాగ్దానాలు చేశాడో, వేతనాలు పెంచుతామని, అలాగే భద్రత కల్పిస్తామని చెప్పాడో, ఈ మహాసభల్లో దాన్ని తీర్మానం చేసి ఆశా కార్యకర్తలకు కనీస వేతనాలు అమలు చేయాలని చెప్పేసి అని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఒకవేళ మహానాడులో తీర్మానం చేయకపోతే నువ్వు మోసం చేశావు చంద్రబాబు నాయుడు ఆశా కార్యకర్తలకు అని చెప్పేసి అని తెలియజేస్తా ఉన్నాం. కరోనా కష్టకాలంలో ఆశాలు కష్టపడి పనిచేశారు. ఆ కష్టపడి పనిచేసినటువంటి కరోనా అలవెన్స్ కూడా ఇంతవరకు ఇవ్వలేదు. మళ్ళీ కరోనా విజృంభిస్తూ ఉంది. ప్రతి గ్రామంలో, ప్రతి వార్డులో, ప్రతి ఇల్లు మొట్టమొదటిగా కరోనా సోకినటువంటి వ్యక్తులను తాకేటువంటి వ్యక్తి, వాళ్లకు చేదోడు వాదోడుగా ఉండే వ్యక్తి ఆశా కార్యకర్తే. అందుకోసం అనేసి గుర్తుపెట్టుకోవాలి. కరోనాను మళ్ళీ కట్టడి చేయాలంటే ఆశా కార్యకర్తలే పనిచేయాలి. ఇచ్చినటువంటి హామీలు తక్షణంగా అమలు చేయకపోతే రాబోయేటువంటి కరోనా కాలంలో సమ్మె చేయడానికైనా సిద్ధంగా ఉన్నామని చెప్పేసి అని తెలియజేస్తా ఉన్నాం.
కూడా నేను మైక్లోనే ఉంటే.
రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం వచ్చి సంవత్సర కాలం అయింది. గత అనేక సంవత్సరాలుగా ఆశా కార్యకర్తలు వాళ్ళ న్యాయమైన సమస్యలు పరిష్కరించాలని చెప్పి ఆందోళన చేస్తా సందర్భంలో అధికారంలోకి వచ్చినటువంటి కూటమి ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ఆశా కార్యకర్తలకు రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఇస్తామని చెప్పి లక్ష యాభై వేల రూపాయలు అసెంబ్లీ సాక్షిగా ప్రకటించి మూడు నెలలు అవుతుంది. వాళ్ళ యొక్క గవర్నమెంట్కు లబ్ధి కూర్చేటువంటి జీవోలు రాత్రి రాత్రి వస్తాయి. కార్మికులకు సంబంధించినటువంటి సంక్షేమ పథకాలకు సంబంధించిన జీవోలు మాత్రం నెలల తరబడి మరి రాకుండా పరిస్థితి ఉంది. ఓ పక్క ఆందోళన చేసే పరిస్థితుల్లో జీవోల కోసం ఆందోళన చేయాలా, మరో పక్క కార్మికుల యొక్క సంక్షేమం కోసం ఆందోళన చేయాల్సిన పరిస్థితి దుస్థితి రావడం దుర్భ దురదృష్టకరం. తక్షణం కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలను తక్షణం ఈ యొక్క అమలు చేయాలని చెప్పి, అలాగే జిల్లాలో డిఎంఎన్ఓ అధికారులు సాక్షాత్తు వాళ్ళ యొక్క కరోనా కాలం వచ్చిన డబ్బులు అధికారులు కాజేస్తారు కానీ ఆశా కార్యకర్తలకు పనిచేసడానికి డబ్బులు ఇవ్వకపోవడం దుర్మార్గం. తక్షణం గతంలో పనిచేసినటువంటి కరోనా కాలంలో అలాగే లెప్రసీ అలవెన్సులు కూడా ఇవ్వకపోవడం దారుణం. ఈ యొక్క కార్యకర్తలకు కనీస వేతనాలు ఇవ్వాలని చెప్పి ఏఐటీసీగా డిమాండ్ చేస్తున్నాం.
A P ASHA workers union A I T U C సమితి. ఇప్పుడు ముఖ్యమంత్రి గారు ఒకటి గమనించాలి, మేమేం తీర్చలేని కోరికలు ఏం అడగలేదు ఆయన్ను. మేము పని చేసిన దాన్ని బట్టి మాకు పనిని బట్టి పారితోషికం ఇవ్వమని అడుగుతున్నాం. ఆయన ముందు ప్రభుత్వాలలో ఏం చెప్పాడంటే, ఆశాలు బాగా పనిచేస్తున్నారమ్మా, ఈసారి మా ప్రభుత్వం వచ్చిందంటే మిమ్మల్ని పర్మనెంట్ చేస్తాము, మీకు జీతాలు పెంచుతాము, మీకు నాణ్యమైన కోరికలు తీరుస్తామని చెప్పేసి హామీ ఇచ్చారు. ఈరోజు ఏమో వచ్చి పది నెలలు అవుతున్నా కూడా ఇంతవరకు మా ఆశాల గురించి పట్టించుకునేదే లేదు. అసలు ఎంతసేపు ఉన్నా కానీ సర్వేలు దానికి ఎంత బాగా చేయించుకుంటున్నా కూడా మమ్మల్ని అనేది గుర్తించడం లేదు. ఇచ్చిన హామీలు కూడా రా రాత్రి బడ్జెట్ సమావేశాలలో ఇచ్చిన హామీలకు కూడా ఇంతవరకు జీవోలు ఇవ్వలేదు. ఇప్పుడు అరవై రెండేళ్ల వయసు పర్ రిటైర్మెంట్ బెనిఫిట్ కింద అరవై రెండేళ్ల వయసు ఇచ్చారు. ఇచ్చినాక ఇప్పుడు అరవై ఏళ్ళు ఉన్నాయి, మీరు రిటైర్మెంట్ కండి అని చెప్పేసి అకస్మాత్తుగా తీసేసే వాళ్ళు చాలా మంది ఉన్నారు. పోయిన నెల తీశారు, ఏ ఈ నెల ఉన్నారు, మళ్ళీ నెక్స్ట్ నెల కూడా వచ్చే వాళ్ళల్లో కూడా అరవై ఏళ్ళు దాటిన వాళ్ళని రిటైర్మెంట్ చేసేదానికి కూడా చూపెడతారు. మేము ఇంకా రెండేళ్ళు మాకు సర్వీస్ ఉంది కదంటే దాన్ని జీవో చూపెట్టండి, మేము ఉండించుకుంటాము అనే పరిస్థితిలో ఉన్నాం. అలాంటప్పుడు చంద్రబాబు నాయుడు గారు మాకు ఇచ్చిన హామీలకు జీవో అయితే తక్షణమే ఇవ్వాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుకుంటున్నాం. ఈ మహానాడులో అయినా కానీ మాకు ఈ డిమాండ్స్ పైన తీర్మానం చేసి మాకు జీవో ఇవ్వాలని చెప్పేసి కోరుకుంటున్నాం.
ఈరోజు కలెక్టర్ ఆఫీస్ ఎదురుగా మేము ఆశా వర్కర్లము ధర్నా కార్యక్రమం చేపట్టినాము. ఎందు నిమిత్తం అంటే ఈ కార్యక్రమానికి రేపటి రోజు ముఖ్యమంత్రి గారు వస్తున్నారు. మా యొక్క బాధలు, మా యొక్క డిమాండ్స్ ఆయన గారికి తెలియాలని ఈ రోజు తెలి ఈ రోజు మేము బాధలు చెప్పుకునేటివన్నీ రేపటి దినాన పేపర్ల ద్వారా, మీడియా ద్వారా ఆయన చెవిన పడతాయని, మా బాధలు ఆయన వింటాడని మేము ఈ బా ఇది చెప్పుకుంటున్నాం. ఈ యొక్క ధర్నా కార్యక్రమం చేపట్టినాము. మేము అప్పుడు మే ఆయన ప్రతిపక్షంలో చంద్రబాబు నాయుడు గారు సార్ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మేము ధర్నా కార్యక్రమం చేపట్టినప్పుడు మేము మా మన ప్రభుత్వం వస్తే, తెలుగుదేశం ప్రభుత్వం వస్తే మీకు పనికి తగ్గ వేతనము మీకు ఇస్తాము, మీ వేతనాలు పెంచుతాము, మీకు ఉద్యోగ భద్రత కల్పిస్తాము, మీ ద మీ వేతనాలు పెంచుతామని హామీ ఇచ్చినారు. అంతేకాదు, రిటైర్మెంట్ అయ్యే వాళ్లకు మేము ఐదు లక్షలు మేము డిమాండ్ చేసినాం. రిటైర్డ్ బెనిఫిట్ కింద ఐదు లక్షలు డిమాండ్ చేస్తే ఆయన లక్ష యాభై వేలు ఇస్తామని చెప్పి వాగ్దానం చేసినారు. ఆ వాగ్దానం ఇప్పుడు చాలా మందిని చెప్పకుండా చేయకుండా మీకు వయసు అయిపోయింది ఇంటికి పోండి అని చెప్పి పంపించేస్తున్నారు. ఇదెక్కడి న్యాయము? మీరు హామీ ఇచ్చినారు, దానికి జీవో ఇచ్చి వాళ్ళని ఇంటికి పంపించేటప్పుడు వాళ్ళకి లక్ష యాభై వేల రూపాయలు ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే ఆశా వర్కర్ల ఉసురు తగలకూడదు మీకు అని మేము ఈ వినయంగా చెప్పుకుంటున్నాం. ఎందుకంటే మా బాధలు, ధరలు పెరిగిపోయినాయి, జీతాలు పెంచలేదు, పరిభారం ఎక్కువైపోయింది. మీరు చెప్పిన హామీలన్నీ నెరవేర్చుకోమని చెప్పి మరి ఒకసారి మేము తెలియజేసుకుంటున్నాం సార్. ఎందుకంటే ఆశా వర్కర్లు కష్టపడుతున్నారు, గ్రౌండ్ ఫ్లోర్ నుంచి అన్ని సర్వేలు మాతోనే చేపిస్తున్నాడు. ఐదు సంవత్సరాల నుంచి లెప్రసీ సర్వే, టీబీ సర్వేలు చేస్తున్నాము, దానికి అలవెన్సులు రాలేదు. అవి ఇస్తామని హామీ ఇచ్చినారు మీరు. విజయవాడలో పోయి మేము అక్కడ ధర్నా చేసి అక్కడ ఆఫీసులో అడిగితే పంపించేసినాము మీ జిల్లాలకని చెప్తున్నారు. ఇక్కడ చూస్తే వచ్చినటివి రిటర్న్ పంపిస్తున్నామని చెప్తున్నారు. ఎందుకు మీరు రిటర్న్ పంపిస్తున్నారు? ఎందుకు? మేము కష్టపడలేదా? ఆ రోజు మీరు చెప్పలేదా ఈ సర్వే చేస్తే మీకు డబ్బులు ఇస్తామని? ఎందుకు చెప్పినారు ఆ రోజు? ఎందుకు చెప్పినారు ఆ రోజు? ఈ రోజు దానికి ఈ రిటర్న్ పంపించినందుకు మాకు క్షమాపణ చెప్పి మాకు అలవెన్స్ వేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం సార్.
రైట్.